రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది పోలీసుల యొక్క తీరు న్యాయవాదుల పట్ల చాలా ఇబ్బందికరంగా న్యాయవాదులని వృత్తి చేసుకునేయకుండా చేసేటటువంటి పనులు కూడా చేస్తూ అడ్డంకులు పడుతూ ముఖ్యంగా నిర్మల్ జిల్లా నిర్మల్ అనేటటువంటి నిర్మల్ పోలీస్ స్టేషన్లో ఒక డిగంబర్ కాంబ్లే అనేటువంటి ఒక వ్యక్తి పేరు మీద నిర్మల్ టౌన్ పోలీసు వాళ్ళు ఒక కేసు నమోదు చేశారు కేసు నమోదు చేసినప్పుడు పోలీసులు కేసుని విచారణ చేయటం నేరస్తుని అరెస్ట్ చేయడం అనేది వాళ్ళకు ఉండేటటువంటి రైట్ అలాగే ఆ కేసులో నేరస్డ్గా ఉండేటటువంటి డిగంబర్ కాంబ్లే అనేటటువంటి ఒక అక్యూజ్డ్ అంటే కేసులో ఉండేటటువంటి ఒక అక్యూజ్డ్ అడ్వకేట్ పి అనిల్ కుమార్ని నిర్మల్కి సంబంధించినటువంటి ఒక పి అనిల్ కుమార్ని ఒక అడ్వకేట్ని సంప్రదించి పోలీసుల వల్ల మాకు ప్రాణహాని ఉంది పోలీసులు కొట్టే ప్రమాదం ఉంది కస్టోడియల్ టార్చర్ పెట్టేటటువంటి ప్రమాదం ఉంది నేను పోలీస్ స్టేషన్ పోకుండా డైరెక్ట్గా నన్ను కోర్టులో సరెండర్ చేయమని న్యాయవాదిని అడిగాను న్యాయవాదిని అడిగితే మరి క్లయింట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అడ్వకేట్గా ఉండేటటువంటి ఈ పి అనిల్ కుమార్ అనేటటువంటి ఒక నిర్మల్ సంబంధించినటువంటి ఒక అడ్వకేట్ ఆ నేరస్తుని తీసుకొని రిమాండ్ చే రిమాండ్ కాకముందే ఆ నేరస్తుని తీసుకొని జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ నిర్మల్ కోర్టులో సరెండర్ చేయడం కోసం అతన్ని కోర్టుకు తీసుకొని వచ్చాడు నిర్మల్ కోర్టు ప్రిమైసెస్లోకి న్యాయవాది అనిల్ కుమార్ యొక్క కార్లోనే అతన్ని నేరస్తుని తీసుకొని ఎక్యూజ్డ్ పర్సన్ అని తీసుకొని సరెండర్ పిటిషన్ కొట్టుకొని ఆ పిల్లగాని తీసుకొని కోర్టు ప్రిమైసేజ్లోకి వచ్చి కోర్టుల కార్లో కూర్చొని జడ్జి వస్తుందేమో జడ్జి రాగానే పిటిషన్ వేసి ఇతన్ని తీసుకుపోయి జడ్జి ముందర ప్రవేశపెట్టాలనేది సరెండర్ చేయాలనేది న్యాయవాది యొక్క ఉద్దేశం అయితే ఇది గమనించారు టౌన్ పోలీసులు ఇన్ఛార్జ్ పోలీసుగా ఉండేటటువంటి ఒక సిఐ కృష్ణ ఇద్దరు ఎస్ఐలు ఒక సంజీవ్ ఇంకొక ఆయన టీ అశోక్ అని ఒక ఇద్దరు ఎస్ఐలో ఒక సిఐ ముగ్గురు మరొక కొంతమంది పోలీస్ కానిస్టేబుల్ తోటి అక్రమంగా పో కోర్టు ప్రిమైసెస్లో ఉండేటటువంటి అడ్వకేట్ కార్లో కూర్చొని ఉన్నటువంటి అడ్వకేట్ మీద క్లయింట్ ఆయన క్లయింట్ మీద దాడి చేశారు అతన్ని మా గొప్ప చెప్పండి అంటారు కోర్టు ప్రిమైసెస్లో ఉన్న పర్పస్ ఏంటంటే అతన్ని కోర్టులో సరెండర్ చేయాలి మేము మీ గొప్ప చెప్పాల్సి మీ గొప్ప చెప్తామంటే మా క్లయింట్కి హాని ఉంది ప్రాణ హాని ఉంది దెబ్బలు కొడతారు ఇబ్బంది అవుద్ది స్ట్రైట్ అవే మేము కోర్టులో జడ్జి గారి ముందర ప్రొడ్యూస్ చేస్తాం ప్రొడ్యూస్ చేసినాక జడ్జి గారు ఎట్లాగో మీకే ఇస్తుంది మీరు తీసుకుపోయి ఇన్వెస్టిగేషన్ చేసుకోండి మేము చేయమని అన్నంత గాను అడ్వకేట్ మీద దాడి చేశారు దౌర్జన్యం చేశారు కార్ డోర్ తీస్తావా అంటే తీయకపోయేసరికి పోలీసులే రౌడీ లాగా గుండా లాగా ఒక ఎడోకెట్ వాహనం మీద దాడి చేసి కార్ అద్దాలు బలగొట్టి లోపల ఉన్నటువంటి వెనక సీట్లో కూర్చున్నటువంటి ఆ నేరెస్ట్ ఎవరైతే ఉన్నారో దిగంబర్ కాంప్లైన్ని బయటికి గుంజి కార్ మొత్తం డ్యామేజ్ చేశారు నువ్వు చెప్తే వినవా మేము ఏమన కార్ డ్యామేజ్ చేయటమే కాక ఈ కార్ని అతన్ని దిగంబర్ కాంప్లైన్ ఇద్దరిని కూడా ఫోర్స్బుల్గా పోలీసుని తీసుకుపోయారు పోలీసులకు కోర్టు ప్రిమైసెస్లలో ఒక నేరస్తుడి మీద దాడి చేసే అధికారం లేదు ఒక అడ్వకేట్ల మీద దాడి చేసే అధికారం లేదు కోర్టు బయటనో లేకపోతే ఒక అడ్వకేట్ ఆఫీసులో కాకుండా కోర్టు అడ్వకేట్ పరిధిలో కాకుండా అడ్వకేట్ హ్యాండ్ ఓవర్లు ఉన్నప్పుడు కాకుండా ఎక్కడ నన్ను అరెస్ట్ చేస్తే ఏమి ఇబ్బంది లేదు కానీ ఈ నిర్మల్ పోలీసులు సిఐ ఇద్దరు ఎస్ఐలు దారుణంగా వ్యవహరించారు కోర్టు ప్రిమైసెస్లలో అడ్వకేట్ వాహనం మీద కారు మీద దాడి చేసిరు నేరస్తుని గుంజుకుపోయారు ఇంకా బాధ ఏందనంటే అడ్వకేట్ యొక్క కారుని కూడా తీసుకుపోయి పోలీసులను పెట్టుకోరు అడ్వకేట్ కారుని తీసుకుపోయే అధికారం పోలీసులకి ఎక్కడిది అడ్వకేట్ కంట్రోల్లో ఉన్నప్పుడు అడ్వకేట్ కోర్టు ప్రిమైసెస్లలో అడ్వకేట్ కంట్రోల్లో ఒక నేరస్తు ఉన్నప్పుడు అతన్ని తీసుకుపోయేటటువంటి అధికారం పోలీసులకు లేదు అయినా అయినా దారుణంగా అడ్వకేట్ మీద దాడి చేశారు ఈ సిఐఎస్ఏల మీద ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పోలీసులు అందరి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి క్రిమినల్ కేసులు నమోదు చేయాలి వాళ్ళ మీద యాక్షన్ డిపార్ట్మెంట్ యాక్షన్ కండక్ట్ చేయాలి వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి మరోసారి పోలీసులు ఎవరు కూడా న్యాయవాదుల మీద దాడులు చేయకుండా ఉండాలని నేను ఒక న్యాయవాదిగా హైకోర్టు న్యాయవాదిగా అతని మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నా ఇమీడియట్గా ఓ స్టేట్ హ్యూమెన్ రైట్స్ కమిషన్కి కూడా మేము ఈరోజు కంప్లైంట్ పెట్టినాం వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని విచారణ జరపాలని చర్యలు తీసుకోవాలని వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం